Welcome to Veekshana TV. ఈరోజు వైఎంకే స్కూల్ ప్రాంగణంలో నిర్వహించినటువంటి ఈ మంచి ప్రభుత్వ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కర్నూలు జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి, ఆదోని నియోజకవర్గ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు, జనసేన ఇన్ఛార్జ్ మల్లప్ప, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి తదితర నాయకులు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అయితే ఈ కార్యక్రమం సజావుగా సాగే క్రమంలో ఆదోని నియోజకవర్గ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు అయినటువంటి మీనాక్షి నాయుడు ప్రసంగించగానే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ అమాంతంగా ఈ యొక్క కార్యక్రమం నుండి బయటికి వచ్చేశారు. అయితే ఎందుకు బయటికి వచ్చేశారు, ఏంటి వారి యొక్క అసంతృప్తికి గల కారణాలు ఏంటి అనే పూర్తి విషయాలను మనము తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్తి వివరాలను వారిని అడిగి తెలుసుకుందాం రండి.
సార్ నాగనాథనాలు సార్.
ఏ ఊరు? ఏంది బయటకు వచ్చిన ప్రోగ్రామ్ నుంచి?
ఇది ప్రోగ్రాంకి వచ్చాను సార్.
ఎందుకు బయటకు వచ్చి మధ్యలోనే?
సార్ ఇంకా మా మినచాడి పని అయిపోయా వస్తుంది కాదు. అప్పుడు నిన్న నానాథపల్లికి పోయినాడు పార్థసారథి, పోయి వైఎస్ఆర్ ఇంటికి పోయినాడు. ఇంటికి పోయి మాకేం మర్యాద ఉంది ఇంకా? అన్ని చెట్లతో కొట్లాడితే మేము ఎలక్షన్ అతని కోసం కొట్లతో కొట్లాడితే మేము తల్లి పిల్ల పాడకపోతుంటే మేము అతని కోసం తోలాడుతాము, ఎవరి కోసం తోలాడుతాం. ఏమైనా పని కావాలంటే మా పార్టీలోకి రండి, మా పార్టీలోకి రండి అంటాడు.
అంటే ఏమైనా పనులు కావాలంటే బీజేపీ కండువా వేసుకో.
బీజేపీ పార్టీలోకి రండి, కండ్లు వేసుకుంటాడు. మనం ఇంక ఈ కండ్లు వేసుకొని అంటే మేము మిడిము ఇస్తే అయిపోతుంది రాజకీయ చాలు, మేము ఆ రాజకీయాలు పోము.
ఎవరు అన్నారు కండువా వేసుకున్నారు?
అతను అన్నాడు పార్థసారథి.
ఎవరు? పార్థసారథి బీజేపీ కండువా వేసుకున్నాడు,
బీజేపీ కండ వేసుకొని అట్లయితే తోలుకుంటాము అందరికీ అన్నాడు.
లేకుంటే ఏం పనులు లేడంట.
లేదు పని లేదు, ఏం లేదు. మాకు సిగేషన్ ఆల్రెడీ మాకు కేసు పెట్టి ఇచ్చినాడు ఆల్రెడీ.
నీ మీద కేసు పెట్టించినాడా? పార్థసారథి
అది ఇట్లా ఇది ఇట్లా అని పెట్టించాడు. ఆ ఎలక్షన్ కోసం ఆమె తల్లి పిల్ల కట్టుతో కొట్లాడితే అబద్దు ఎలక్షన్ మేము పాడకపోతుంది కదా, మమ్మల్ని ఏంటి కాపుకోలేదు ఇప్పుడు.
ఏమైనా నాయుడు దృష్టికి తీసుకుపోయినారా? వీళ్ళు కేసులు పెట్టినారని
అన్న మరి అన్న తొండాడుతున్నాం మా పాయన ఇప్పుడు మినచాడి మా మర్యాద లేకుంటే మనం కుక్కులు పాట ఆడుతుంటే
ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయినారా వీళ్ళు? వైసీపీ వాళ్ళు ఈ అన్ని కేసులు
అంతా వైఎస్ఎల్ దీపికా పోతే వైఎస్ఎల్ అంటే తిరిగాడతాడు, వైఎస్ఎల్ అంటే ఇంటికి అంతా రెడ్డి ఇంటికి పోయినాడు. మాము వాళ్ళ మేము ఎలక్షన్లో పోటీ పడినాము, మాము సైడ్ సైడ్ గెలిచిండా. నా 30 సంవత్సరం మా ఊరు రాజకీయ రాలే, మేము తెచ్చినాం. 30 సంవత్సరం మా ఊరు రాజకీయ రాలే. బీజేపీ 43, టీడీపీ ఎంపీది 180 సీట్లు తెచ్చాం. 30 సంవత్సరం మా ఊరు రాజకీయ మారలే. మేము ఎట్లా చేసి తొండాడుతాం ఈ పిల్లడు మేము అంతా తొండాడి చేసి
ಹಂಗನ್ಬೇಡ, ಹಂಗ ಹೋಗ್ಬೇಡ ಇಂಥ.
తొండాడినాము. తొండాడితే ఇప్పుడు వాళ్ళ ఇంటికి సపోర్ట్ చేశాను, వాళ్ళకే ఇంటికి పోయి సపోర్ట్ చేసి చెప్పొచ్చాడు. నీకేం ఎదుపడదండి, నేను చేస్తా, నేను తొండాడుతా అంటాడు. మేము చేసేది ఉందన్నా
మీరు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్ళినారా? వీళ్ళు అవతల పార్టీ వాళ్ళు గతంలో మమ్మల్ని ఇబ్బంది పెట్టినారని చెప్పినారు ఆయనకి.
అని చెప్పినాము.
ఏమన్నాడు మరి?
చేస్తాం, రెండు ఆగండి, 2 రోజులు ఆగండి, నాకు వస్తుంది 10 వస్తుంది, చూస్తాము, రెండు ఆగండి, తొందరపడద్దండి అంటాడు అన్న.
పార్థసారథి దృష్టికి తీసుకెళ్లారా? గతంలో మమ్మల్ని ఇబ్బంది పెట్టిన
వాడి దగ్గర పోను ఇంకేంటి పోయి ఇట్లా అంటారు, మా కంట వేసుకో మా కంట వేసుకో అని. ఇంకా మనం పోయి ఏం చేయముంది అతని దగ్గర అంతా పోయి.
ఏం పేరన్నా మీ పేరు?
నా పేరు నరసప్ప, నాగనాథనల్లి.
ఏ ఊరన్నా?
ఇప్పుడున్నటువంటి పార్థసారథి అనే ఎమ్మెల్యే కానీ గౌరవం ఎందుకు ఇవ్వటం లేదు బీజేపీ నాయకులకి? ఎందుకే? కనీసము వాళ్ళ బూత్లలో ఏజెంట్లు కూర్చోవడానికి కూడా లేదు. అట్లాంటి టైంలో మేము కూర్చున్నాము, మేము చేసినాము, మేము మనుషులు తోలినాము, మేము పని చేసినాం. కానీ మాకు అస్సలు విలువనే ఇవ్వలేదు. విలువ లేని నాయకునికి మాటలు మేము వినాలంటే మా విలువను మేము పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఇట్లాంటి ఎమ్మెల్యే మాకు అవసరం లేదు. మాకు పని చేయించుకునే ఎమ్మెల్యే మాకు కావాలా. మా దగ్గర పని చేయించుకునే ఎమ్మెల్యే 90% ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారి ఆయన కనుసన్నల్లోనే మేము పని చేస్తాం. ఇతరత్ర వాళ్ళ దగ్గర మేము పోయి అయ్యా దండం పెడతాము, మా పనులు చేయండి మేము అడగము. మేమేమున్నా కూడా మా ఇంట్లో పెద్ద అతను ఎట్లా ఉంటాడో, మా నాన్నలాగా ఎట్లా ఉంటాడో మాకు మీనాక్షి నాయుడు అన్న కూడా అలానే ఉన్నాడు. కాబట్టి ఆయనకి ఏం సమస్య ఉన్నా కూడా ఆయనకు అర్ధరాత్రి ఫోన్ చేసి మాట్లాడిన ఇంటికి పోయినా మాకు న్యాయం చేస్తాడు. మాకు అలాంటి నాయకుడే కావాలా. మాటలు చెప్పి షో చేసి వీడియోలు చేసి ఫేస్బుక్ లో పెట్టి హల్చల్ చేసే ఎమ్మెల్యే మాకు అవసరం లేదు. పనివంతుడైన మీనాక్షి నాయుడు గారు లాంటి వాళ్ళే కావాలా. పని చేయని ఎమ్మెల్యేలు మాకు అవసరం లేదు. తొత్తులుగా పనిచేసే వాళ్ళు మాకు అవసరం లేదు. ఆదోని అభివృద్ధి మీనాక్షి నాయుడు గారి చేతుల్లో ఉంది. ఆయన కనుసైగల్లోనే మేము పనిచేస్తాం, ఆయన కోసమే పనిచేస్తాం, ప్రజల కోసం పనిచేస్తాం. షో లీడర్స్ తో మాకు సంబంధం లేదు.
ఏం పేరమ్మా మీ పేరు?
అంజినమ్మ,
ఏ ఏరియా అమ్మా?
బ్రాహ్మణ్ స్ట్రీట్.
అమ్మా చెప్పండి మీ పేరు.
అందరికీ నమస్తే. నా పేరు అంజినమ్మ అలియాస్ అంజూసి గాంధీ, కర్నూలు జిల్లా తెలుగు మహిళ కార్యనిర్వాహక కార్యదర్శి ప్లస్ ఐటీడీపీ.
ఎందుకమ్మా బయటకు వచ్చారు ప్రోగ్రామ్ నుంచి?
బయటకు ఎందుకు వచ్చినామంటే మా ఎమ్మెల్యే 90% ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారి మాటలు విన్నాము, సంతోషించాం, బయటకు వచ్చాము. ఇప్పుడు 10% ఎమ్మెల్యే మాట్లాడతాడు, ఆయన మాట్లాడే తీరు పనితీరు మాకు నచ్చలేదు, మేము బయటకు వచ్చేసాము. విలువ లేని మనుషులు ఎవరైనా మాట్లాడుతూ ఉంటే మాకు నచ్చదు, మేము వచ్చేసాము. ఎన్నికల టైంలో టీడీపీ వాళ్ళు కష్టపడితేనే ఎమ్మెల్యేగా పార్థసారథి గెలుపొందాడు. గెలుపొందిన తర్వాత టీడీపీ కార్యకర్తలకి కానీ నాయకులకి కానీ ఒక అభినందన సభ ఏర్పాటు చేయలేదు, ఒక విశేష కూడా చెప్పలేదు, కనీస గౌరవం కూడా ఇవ్వలేదు. అట్లాంటి వ్యక్తి అక్కడ కూర్చున్నందుకు మాకు నచ్చక మేము బయటకు వచ్చేసాం.
అమ్మ ఏమన్నా పనుల గురించి ఏమంటాడు? ఏదైనా
మేమేం పనులు చేయాలనుకున్నా పోయి అతనికి అడుక్కోవాలా. మేము ఎందుకు అడుక్కోవాలా? మాకు ఇప్పుడు మా వీధిలో కొన్ని సమస్యలు ఉంటాయి, మేము మున్సిపల్ అధికారులకి చెప్తాము. మున్సిపల్ అధికారులు ఏమంటారు? ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తే మేము చేస్తామంటే ఎమ్మెల్యే గారిని ఎన్నుకునేది ఎవరు? మేము. కాబట్టి మా పనులు వినాలా, చెయ్యాలా కూడా. అది కూడా అక్రమం ఏం చేయటం లేదు, సక్రమంగానే ప్రజల కోసమే పని చేయించగలుగుతున్నాం. కాబట్టి పని కోసం వెళ్ళినప్పుడు సగౌరవంగా మున్సిపాలిటీ అధికారులైనా కానీ ఇతరత్ర ఎవరైనా ఉండని అధికారులు బీజేపీ వాళ్ళకి ఇంపార్టెంట్ ఇస్తున్నారు, ఎందుకంటే బీజేపీ ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఇంపార్టెంట్ ఇస్తున్నారు. గెలిపించిన టీడీపీ కార్యకర్తల కష్టాన్ని దోచుకున్న ఇట్లాంటి నాయకుడి మాటలు వినడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు కాబట్టి నేను బయటకు వచ్చినాను. ఇది నా స్వతంత్రంగా మాట్లాడిన మాటలు, ఇవి ఎవరో చెప్తే విని మాట్లాడిన మాటలు ఏమాత్రం కాదు. దీనికోసం మేము ప్రతిఘటిస్తూనే ఉంటాం. అతను ఏం అన్యాయం చేస్తున్నాడో అది కూడా మేము ప్రతిఘటిస్తాం. కాకపోతే సోషల్ మీడియాలో ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళకి ఫోన్లు చేపియడము, వాళ్ళకి ఇన్కన్వీనియన్స్గా చేస్తున్నాడో అది మంచి ధోరణి కాదు.
అంటే ఫోన్లు చేసి బెదిరిస్తున్నాడమ్మా సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్న
కొంతమందికి బెదిరిస్తున్నాడు. మేము టీడీపీ కండువానే ఉన్నాము, మేము టీడీపీ కండువాలో వేసుకున్నాము, ఇదే టీడీపీ కండువాలో ఉంటాము.
మా దగ్గర రకా లేకుంటే వద్దంటారు.
మేము అధికారంలో లేకున్నప్పుడు ఒక నిమిషం, సైకో జగన్మోహన్ రెడ్డితోనే 5 సంవత్సరాలు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండి పోరాడిన వాళ్ళం మేము.
కూటమి లేదంట.
అట్లాంటి వాళ్ళకి గౌరవం కూడా ఇవ్వలేకోకుండా.
శ్రీరాములు దొడనగిరి
ఏంటి బయటకు వచ్చారు పరిపాలన
వాళ్ళ ఉమ్మడి పరంగా ఏం చేయటం లేదు. ఏవే కానీ అన్నం ఉండేవి, ఫీల్డ్ అసిస్టెంట్లు, డీలర్షిప్లు వాళ్ళ వాళ్ళు కొట్లాడుతూ కార్యకర్తలు, మూడు పార్టీల కార్యకర్తలని ఇబ్బంది పెడుతున్నారు.
ఇబ్బంది పెడుతుండే ఇప్పటికే.
బయటకు వచ్చే మైక్లో మాత్రం వాళ్ళంతా ఒకటే మా మని చెప్తున్నారు, కానీ లోపల సరిగ్గా లేదు. ఇంతవరకు వాళ్ళు ఒక పని కూడా చేయలేదు ఇంతవరకు కార్యకర్తలకి.
నాయుడు దృష్టికి తీసుకోవద్దు డ్రైవర్ని.
తీసుకోపోయినా మేనేజర్ చెప్తే ఉండండి ఇంకా అంటాడు, పార్సార్ చెప్తే ఉండండి అంటాడు.
ఇంకా 3 నెలలు 4 నెలలు అయ్యింది, ఇంకేమవుతుంది?
ఆఫీసర్తో పోతే వాళ్ళు ముగ్గురు చెప్తేనే మేము ఇస్తామంటారు.
అంటే ఆఫీసర్లు ఎవరు మర్యాద తీయటం లేదా?
అసలు ఆఫీసర్లు మర్యాద కాదు, ఎవరు కూడా పట్టించుకోరు. ఇంతకు ముందు లేదు, ఇంతకు ముందన్నా వైఎస్ఆర్ ఉన్నప్పుడు మేము టీడీపీ అని చెప్పుకుంటున్నాం, ఇప్పుడు టీడీపీ అని చెప్పుకునే కూడా రాదు.
టీడీపీ నాయకులు చెప్పినా మర్యాద తీయటం లేదా?
చాలా హీనంగా పరిస్థితిలో ఉన్నాం.
అంటే బీజేపీ నాయకులు అంటే పోయి మర్యాద ఇస్తున్నారు,
బీజేపీ ఎవరో కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరికే అసలు పని చేయడం లేదు వాళ్ళు.
బీజేపీ అంటే మరి టీడీపీ అంటే చలో అంటారు, ఇంకా
టీడీపీ అంటే బయటకు పోండి అంటారు, బీజేపీ నాయకులు అంటే పిలుచుకుంటారు.
బయటికి పోండి అంటారు, పిలుచుకుంటారు.
రాండి అంటారు.
మరి మీ ఈ విషయాన్ని నాయుడు దృష్టికి తీసుకోవద్దు.
తీసుకుపోయినాం, కొన్ని రోజులు ఉండండి, కొన్ని రోజులు ఉండండి అంటాడు.
అంటే కొద్దిగా ఆగండి ఆగండి అతను.
కొన్ని రోజులు
నీట్గా 4 నెలల ఏట వరకు ఆగుతావు.
ఆయన ఇప్పుడే ముందు మాట్లాడి అందరం సర్దు చేసా, కార్యకర్తలు కోపం వచ్చి ఒక బయటకు వచ్చేసినాము.
ఇంకా గవర్నమెంట్ ఉండాలా లేదా తెలియదు మాకు, ఇది తెలిసి.
మరి ఈ ప్రస్తుత పరిపాలన మీ అభిప్రాయం ఏమిటి?
మాకే సరైన న్యాయం దొరకాల ఈ కూటమి తరపున. వాళ్ళు అసలు మాకు గెలిపించిన వాళ్ళు 3000 ఓట్లు ఉన్న వాళ్ళు, మమ్మల్ని 1,50,000 ఓట్లు ఉన్న వాళ్ళు, మామ ఎక్కడ వాళ్ళు ఎక్కడ, ఎవరికి ఎక్కువ 10,000 మాకు అన్నీ చెప్పించి గెలిపించుకునే ఇప్పుడు ఏం పట్టించుకోవడం లేదు. ఆయన అంటే షో ఓకే వీడియోలో పెట్టుకుంటూ తిరుగుతున్నాడు, పనులు అంటే చేయడం లేదు, కార్యకర్తలకు మర్యాద లేదు.
ఏమైనా పని ఉంటే చెప్తామంటారు, పోదామంటాడు.
దీని దృష్టికి ఎట్లయినా కానీ చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకోపోండి.
ఏం పేరు పంపారు?
శ్రీరాములు, దొడ్డనకేరి.
ఏ ఊరు? దొడ్డనికేరి. ఏంటి బయటకు వస్తారు అసలు?
ఏమంటే అప్పుడు ఎలక్షన్లోనూ కొన్ని కలిసికట్టుగా ఉన్నాము. ఇప్పుడు మాకు ఏదైనా అప్పటిలాగా లేదు కాబట్టి దానివల్ల మనసుకు సంతోషం లేక అందువల్ల బయటకు వచ్చేసినాము.
నాయుడు దృష్టికి తీసుకోవద్దు ఈ విషయాలు.
నాయుడని చెప్పినాము, నాయుడు అంతా చేసేమో అంతా చెప్పినాము, ఆగండి ఆగండి అంటున్నాడు కానీ నాయుడు అన్న కూడా పరిష్కారం చేస్తామంటున్నాడు కానీ ఇంకా ఎప్పుడు చేయలేదు. దానివల్ల మాకు సంతోషం లేక బయటకు వచ్చేసినాం.
అంటే మీ అభిప్రాయం ఏమిటి ఎమ్మెల్యే మీద అభిప్రాయం, మీ అభిప్రాయం?
ఎమ్మెల్యే చెప్పినాడు కలిసికట్టుగా మీకు అది చేస్తాం ఇది చేస్తాం, కష్టపడిన వాళ్ళకి ఫలితం ఉంటుంది, కష్టపడిన వాళ్ళకి ఏం ఫలితం లేక అయిపోయింది.
కష్టపడిన ఫలితం
కష్టపడిన వాళ్ళు లేదు. వృధాగా గత ప్రభుత్వంలో వైసీపీలో ఉన్న వాళ్ళకే మరి వాళ్ళదే రాజ్యం నడుస్తుంది కాబట్టి దానివల్ల మాకు సంతోషం లేక ప్రభుత్వం గెలిచినా మాకు సంతోషం లేక అయిపోయినాం, గెలిచినా సంతోషం లేక అయిపోయినాం.
తగ్గిపోయిందా? సంతోషం. ఏం పేరు పని పేరు?
నా పేరు రాఘవేంద్ర, జీవస్థలి.
ఏ ఊరు?
జీవస్థలి.